హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు బాగున్నారా? నేను బాగున్నా. ఈరోజు ఉల్లిగడ్డలతోటి చట్నీ చేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత మిక్సీకి వేసుకోవాలి. మిక్సీలో అన్నీ మిక్సీలో వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. బాండి పెట్టుకుందాం. తగినంత నూనె, నూనె కాగింది. ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకుందాం. కొంచెం వేగినాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డ కారం వేసుకుందాం. ఉల్లిగడ్డ చట్నీ దాంట్లో తాలింపులో వేస్తున్నా. ఇది కొంచెం మగ్గాలి. కొంచెం మూత పెట్టుకుందాం. కొంచెం మగ్గిందాక ఉంచుకుందాం. మూత పెట్టుదాం. ఉల్లిగడ్డ చట్నీ రెడీ అయిందండి. ఇది ఇడ్లీలో కానీ, దోశలో కానీ, అన్నంలో కానీ సూపర్ ఉంటుంది. మీరు చేసుకోండి, తిని చూడండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.